ఫ్రెండ్స్, మనం సెకండ్ ప్రోమో చూసాం కదా. సెకండ్ ప్రోమోలో దివ్య అండ్ నిఖిల్ ఇద్దరు ఫైట్ చేసుకున్నారు. ఇద్దరు ఫైట్ చేసుకున్నారు. దివ్య ఓడిపోయింది, నిఖిల్ కొత్త కింగ్ అయ్యాడు, దివ్య కమాండర్ అయింది. ఇదంతా బాగానే ఉంది కదా. మరి ఎందుకని కళ్యాణ్ ఇంతలా బాధపడుతున్నాడంటే దీని వెనకాల సూపర్ డూపర్ ట్విస్ట్ ఉంది. కళ్యాణ్ చేసిన చిన్న పొరపాటు ఏంటి, తను ఎందుకు అంతలా బాధపడుతున్నాడు అనేది కనుక చూసుకున్నట్టయితే, కళ్యాణ్ ప్రస్తుతం కింగ్లా ఉన్నాడు. అయితే ఈరోజు మనకి బుధవారం కానీ వాళ్ళకి అంటే మంగళవారం, అంటే వన్ డే బిఫోర్ కదా మనకు చూపిస్తారు. రేపు మనకి గురువారం అంటే బుధవారం వాళ్ళకి అంతా కూడా టాస్క్లు జరుగుతాయి. అంటే మనకి ఫ్రైడే నైట్ కెప్టెన్సీ టాస్క్ నడుస్తుంది, వాళ్ళకి థర్స్డే నైట్ కెప్టెన్సీ టాస్క్ నడుస్తుంది. అంటే ఇంకా 2 డేస్ ఇంకా టాస్క్స్ ఉంటాయి. ఎవరెవరికి ఉంటాయి టాస్క్స్? కమాండర్కి ప్రజలకి ఉంటాయి, కమాండర్స్కి కింగ్కి వాళ్ళకి ఉంటాయి. సో రోజుకొక ఛాన్స్ చొప్పున ఇప్పుడు ఏమైంది, దివ్య వెళ్ళింది, దివ్య ఓడిపోయింది. కానీ ఈ టాస్క్ కళ్యాణ్కి చాలా ఈజీ, ఎందుకంటే కళ్యాణ్కి ఈ టాస్క్ నచ్చింది. అయితే కళ్యాణ్ ఉద్దేశం ఏంటంటే వీళ్ళిద్దరు కళ్యాణ్ అండ్ రితు ఇద్దరు కలిసి దివ్యాని పంపించారు. ఎక్కడికి గేమ్ ఆడమని పంపించారు. సో తను రిస్క్ తీసుకుంది, రిస్క్ తీసుకుని ఓడిపోయింది, కమాండర్గా వెళ్ళిపోయింది. కానీ రేపటి రోజున కళ్యాణ్ అండ్ రితు ఇద్దరు ఆడాలి కదా. సో ఇప్పుడు కళ్యాణ్ బాధ ఏంటంటే ఇది ఇంకా మంగళవారమే, సో దివ్యాకి కమాండర్ అయినా కూడా తను మళ్ళీ ఆడి గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. గురువారం కనుక మనం కింగ్ నుంచి కమాండర్కి వచ్చేస్తే మనకు మళ్ళీ ఆడే అవకాశం ఉండదు. ఫస్ట్ పెట్టినప్పుడే వెళ్ళిపోయి ఉండుంటే ఆ టాస్క్ మేబీ నేను గెలిచి ఉండుంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దివ్య ప్లేస్లో కళ్యాణ్ ఆడాడు అనుకుందాం. కళ్యాణ్ ఏమంటున్నాడంటే ఈ టాస్క్ కనుక నేను గెలిస్తే మళ్ళీ ఇంకోసారి నన్ను ఆడమని ఎవరు పంపించరు, ఎవరున్నా కూడా, అంటే ముగ్గురు ఉంటారు కదా, కింగ్ క్వీన్ కింగ్ ఎవరో ఒకళ్ళు ముగ్గురు ఉంటారు రాజు రాణి పాత్రలు. సో వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ కళ్యాణ్ ఫస్ట్ గేమ్ ఆడేసి గెలిచేసి తన కింగ్ స్థానాన్ని తను నిలబెట్టుకున్నాడు అనుకోండి, సెకండ్ టైం నుంచి మళ్ళీ నువ్వే వెళ్ళాలని అనరు కదా, మీకు కూడా అవకాశం రావాలని అంటారు కదా. సో ఇంత ఈజీ టాస్క్ ఎందుకురా నేను ఇచ్చేసాను, ఎందుకు నేను గివ్ అప్ ఇచ్చేసాను, ఎందుకు నేను దివ్యకి ఇచ్చేసాను, ఆ టాస్క్ నేను ఆడుంటే గెలిచేవాడిని కదా అని చెప్పేసి బాధపడ్డాడు. ఎందుకంటే ఏం లేదు, స్క్రూస్ని తీయటము, ఆ డబ్బాని అక్కడ పెట్టడము, బాల్తో కొట్టడము, ఇది టాస్క్. అయితే కళ్యాణ్ చూసిన తర్వాత రితు కూడా అదే బాధపడింది, అయ్యో నిజమే కదా ఈ టాస్క్ నేను ఆడేయాల్సింది కదా అంటే, అప్పుడు ఇంకా కళ్యాణ్ అన్నాడు ఏం చేయలేం మనం, ఇంకా నెక్స్ట్ గేమ్ వరకు వెయిట్ చేసి చూడటమే, నెక్స్ట్ గేమ్ మాత్రం ఖచ్చితంగా నేను ఆడతాను, ఈ టాస్క్ ఎందుకో నేను ఆడలేకపోయాను అని చెప్పేసి చెప్తాడు అనమాట. సో మొత్తానికి కళ్యాణ్ కనుక ఈ గేమ్ ఆడుంటే బాగుండేది, తను ఖచ్చితంగా గెలిచి ఉండేవాడు, తన కింగ్ స్థానం తన కింగ్కే ఉండేది. అదే విషయం మీద కొంచెం బాధపడ్డాడు అనమాట. అది జరిగిన విషయం.